హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు జూలై సోమవారం చెన్నై కోయంబేడు మార్కెట్స్ రేట్స్ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. ఉజాలా వంకాయ కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వరి వంకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై, పచ్చవరి ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. బాటిల్ బ్రింజల్ కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. పెన్సిల్ బీన్స్ అరవై నుంచి డెబ్బై రూపాయలు. చౌచౌ వంకాయ కేజీ పది నుంచి ఇరవై రూపాయలు. వైట్ బీన్స్ కేజీ ముప్పై నుంచి యాభై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. సన్న చిక్కుడు కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. గోరు చిక్కుడు కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పుదీనా యాభై కట్టల బస్తా వంద నుంచి రెండు వందల రూపాయలు. కొత్తమల్లి యాభై కట్టల బస్తా ఎనభై నుంచి నూట ఎనభై రూపాయలు. ముల్లంగి కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. ఊటీ క్యారెట్ కేజీ ముప్పై నుంచి నలభై ఐదు, లోకల్ క్యారెట్ పది నుంచి ముప్పై రూపాయలు. ఊటీ బీట్రూట్ కేజీ ఇరవై నుంచి ముప్పై, లోకల్ బీట్రూట్ పది నుంచి ఇరవై. ఊటీ నూకల్ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై, లోకల్ నూకల్ పదహైదు నుంచి ఇరవై ఐదు. పాత అల్లం కేజీ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు, కొత్త అల్లం యాభై రూపాయలు. పల్లకాయలు కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. సాంబార్ గుమ్మిడికాయ కేజీ ఐదు నుంచి పన్నెండు రూపాయలు. బూడిది గుమ్మిడికాయ అరవై ఐదు కేజీల బస్తా రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు. జుకినీ గుమ్మిడికాయ కేజీ ఇరవై నుంచి నలభై ఐదు రూపాయలు. పొటాటో కేజీ పదహైదు నుంచి ఇరవై, స్వీట్ పొటాటో పదహైదు రూపాయలు. అలసందకాయలు కేజీ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. చెమ్మగడ్డ కేజీ ఇరవై నుంచి యాభై రూపాయలు. మునక్కాయలు కేజీ నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. పచ్చిమిర్చి కేజీ యాభై ఐదు నుంచి అరవై ఐదు రూపాయలు. కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా ఎనభై నుంచి నూట యాభై రూపాయలు. టెంకాయ కేజీ యాభై నుంచి అరవై రూపాయలు. క్యాప్సికమ్ కేజీ నలభై నుంచి యాభై రూపాయలు. బజ్జీ మిర్చి కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి చెనిక్కాయ కేజీ నలభై నుంచి అరవై రూపాయలు. రెడ్ క్యాబేజ్ కేజీ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు. క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు. టమాటా చెర్రీ కేజీ ఎనభై నుంచి నూరు రూపాయలు. దోసకాయలు కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు.
బేబీ సొరకాయ కేజీ ఇరవై ఐదు నుంచి ఇరవై రూపాయలు. ముళ్ళు కాకర కేజీ నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది రూపాయలు. పన్నీరు కాకర కేజీ యాభై నుంచి యాభై ఐదు రూపాయలు. బీరకాయలు ఇరవై నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ మూడు వందల ఎనభై, ముప్పై కిలోల బాక్స్ ఏడు వందల యాభై రూపాయలు పలికాయండి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు వీడియోలో చెప్పడం జరుగుతుంది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా ఇంతవరకు మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మేము అందించే వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా పది మందికి తెలిసేలా మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయించండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్. ముఖ్య గమనిక, ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో దోసకాయలు అనేది సడన్గా రైజ్ అయిందండి. సో దోసకాయలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కటింగ్స్ చేసుకొని పక్కాగా గ్రేడింగ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. Thank you, thank you, ధన్యవాదాలు, జై హింద్.